అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరో ఎదురు దెబ్బ తగలబోతున్నది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు డైనమాలో ఉన్నారు. కాంగ్రెస్ హైకమాండ్కు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, సీనియర్ లీడర్లు చాలాసార్లు చెప్పిరట, నువ్వు ఇప్పుడు పెద్ద పెంట పెట్టుకుంటున్నావు, ఈ పెంట రేపటి రోజు మనకి ఇబ్బంది అవుతుంది, ఇప్పుడు నువ్వు ఆ జోలికి పోకు, సైలెన్స్ ఉండమని చెప్పి చాలాసార్లు రేవంత్ రెడ్డి గారికి చెప్తే రేవంత్ రెడ్డి సార్ పట్టించుకుంటాడా? ఏ నేను ముఖ్యమంత్రిని, మీరు నాకు చెప్పేది ఏంది, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, నా దందానే నడవాలి, నా హవానే నడవాలి, నేను సీఎం అంటే మామూలు విషయమా, కేసీఆర్కు చుక్కలు చూపిస్తా, బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేస్తా, కేసీఆర్ మొత్తం ఇట్లా ఏడవాలి, కన్నీళ్ళు పెట్టుకోవాలి, రేవంత్ రెడ్డి అంటే భయపడాలి కేసీఆర్ అనేటటువంటి తరహాలో వద్దని చెప్పినప్పుడు కూడా వినకుండా 10 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునేటటువంటి కార్యక్రమం చేసింది. వద్దు వద్దు వద్దని మొత్తుకురట కాంగ్రెస్ పార్టీ మంత్రులు. ఇప్పుడు మంత్రులందరూ సీనియర్ లీడర్లు, Uttam Kumar Reddy senior leader, Bhatti Vikramarka senior leader, Komatireddy Venkatareddy senior leader, Madhu Yaskhi Goud senior leader, తర్వాత మహేష్ కుమార్ గౌడ్ సీనియర్ లీడరు, చాలా మంది ఉన్నారు. జగ్గారెడ్డితో సహా వద్దు సార్ ఇబ్బంది అవుతుంది, సైలెన్స్ ఉండు, ఇప్పుడు మనకు వచ్చినటువంటి బాధ ఏముంది, పెంట పెట్టుకోకని చెప్పి చెప్పిరట. రేవంత్ రెడ్డి సార్ ఎక్కడ ఇన్లే. ఆఖరికి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి భోజనం చేసి పోచారం శ్రీనివాసరెడ్డికి కండువా కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. మళ్ళీ పోచారం శ్రీనివాసరెడ్డికి ఏం చెప్పినట్టు తెలుసా, కావాలంటే ఇంకో 10 మంది వస్తే పట్టుకరా మన దాంట్లోకి, మనం తీసుకుందాం, మనకేం టెన్షన్ లేదు, నువ్వు ఇబ్బంది పడకు, ఇంకో 10 మంది వస్తే కూడా మనం యాడ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నామని చెప్పి చెప్పిండట. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో ఎంతమంది గెలిచారు? 39 మంది గెలిచారు. కాంగ్రెస్ పార్టీలో 64 + 1 సిపిఐకి సంబంధించినటువంటి సాంబశివుడు, ఆయన మొత్తం 65 మంది. ఈ 65 మంది ఎమ్మెల్యేలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంటే ఈ పట్టుమని 39 మంది లేరు. గీనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమైనా చేసే అవకాశం ఉంటుందా? ఈయనతోటి అవుతుందా? కేసీఆర్ తోటి? కేసీఆర్ తోటి భయపడి 10 మంది ఎమ్మెల్యేలను లాగేటటువంటి ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం రేవంత్ రెడ్డి మెడకు చుట్టుకుంది ఇప్పుడు. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు సుప్రీంకోర్టులో రీపిటిషన్ దాఖలు చేస్తున్నారు. మళ్ళీ పిటిషన్ దాఖలు చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ రీపిటిషన్ ఏంది, ఈ పిటిషన్ దేని మీద వేస్తున్నారట అంటే 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిర్రు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో ఆ ఎమ్మెల్యే పదవిని ఎంజాయ్ చేస్తుర్రు. కాబట్టి మా పార్టీలో గెలిచినటువంటి ఈ ఎమ్మెల్యే పదవి కూడా వాళ్ళు రాజీనామా చేయాల్సిందే. రాజీనామా చేస్తే మళ్ళీ మేము ఈ 10 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు పెట్టుకుంటాం, అంటే మళ్ళీ 10 నియోజకవర్గాలలో బై ఎలక్షన్స్ పెట్టుకుంటాం, మేము మళ్ళీ ఎన్నికలలో పోటీ చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సుప్రీంకోర్టు తోపు లాయర్లతో మాట్లాడినట్ట, చాలా కీలకమైనటువంటి అడ్వకేట్లతో డిస్కస్ చేస్తున్నట. బీఆర్ఎస్ వాళ్ళు ఎంతకు తెగిస్తున్నారు తెలుసా? ఆ 10 మంది ఎమ్మెల్యేలను క్లోజ్ చేయడానికి 200 కోట్లైనా సరే ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారట. 200 కోట్లైనా ఏం కాదు, ఎన్ని కోట్లైనా ఏం కాదు, వందల కోట్లైనా సరే ఆ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడాల్సిందే. ఆ 10 మంది ఎమ్మెల్యేలను కోర్టు డిస్క్వాలిఫై చేయాల్సిందే. మళ్ళీ మేము 10 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు పెట్టాల్సిందే, వేరే ఆప్షన్ లేదనేటటువంటి ఒపీనియన్లో ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి 100 సార్లు చెప్పారట మంత్రులు, వద్దు వద్దు తీసుకోకు, ఇబ్బంది అవుతుంది, కేసీఆర్ ఆయన నువ్వేదో అనుకుంటున్నావు కానీ కేసీఆర్ అంత సామాన్యమైన వ్యక్తి కాదు, ఆయన దొంగ ఆలోచనలు ఉంటాయి, దొంగ తెలివి ఉంటుంది, ఆయన ఏం చేస్తాడో అర్థం కాదు, తీసుకుంటే ఒకటేసారి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుందాం, కానీ నువ్వు 10 మందిని తీసుకొని అనవసరంగా డైనమాలో పడకు, ఇబ్బంది పడకని చెప్తే ఎక్కడ ఇనలే సార్. ఏహే ఏమవుతుంది, మనల్ని ఏం చేస్తాడు, మనల్ని చేసేటటువంటి అవకాశం ఉంటుందా, మనం అంత అవకాశం ఇస్తామా అనుకున్నాడు. ఇప్పుడు కేసీఆర్ ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలను ఖతం చేయడానికి, I mean వీళ్ళ పదవులు ఊడబీకేయడానికి 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాడు కదా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 200 కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉందా? కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర అంత సత్తా ఉందా? ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా జనం ఊకోరు కదా. ఏం 200 కోట్లు వీళ్ళ పార్టీ ఫండ్లకి వెళ్ళి ఖర్చు పెడతారా? కాదు కదా, మన జనం సొమ్ములకెళ్ళే కదా. ఒకవేళ వీళ్ళు ఖర్చు పెడితే అది హైలీ ఇంపాసిబుల్ అసలు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇంతకు తెగించడానికి రెడీగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు హైకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ వేసిరు. అనర్హత వేటు పిటిషన్ వేసిరు. పిటిషన్ వేసిన తర్వాత హైకోర్టు అన్ని పరిశీలించిన తర్వాత ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరెవరు, ఫస్ట్ దానం నాగేందర్ ఒక ఆయనే, తర్వాత కడియం శ్రీహరి ఒక ఆయనే, తర్వాత తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురు పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఫస్ట్ దాఖలు చేసిర్రు. సార్ వీళ్ళు ముగ్గురు కూడా మా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిర్రు, మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచిర్రు. గెలిచి వీళ్ళు ఏం చేసిర్రు, బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే రాజీనామా చేసిర్రు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి మంచిగా దర్జాగా ఓ పెద్ద విఐపీల లెక్క కాంగ్రెస్ పార్టీలో ఆ పదవిని అనుభవిస్తా ఉన్నారు. మరి వీళ్ళకి నా పార్టీ నచ్చలేదని చెప్పి బీఆర్ఎస్కి రాజీనామా చేసినప్పుడు నా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి కదా. రాజీనామా చేస్తే మళ్ళీ మేము ఎలక్షన్స్ పెట్టుకుంటాం, మళ్ళీ మేము పోటీ చేస్తాం, మళ్ళీ గెలుస్తాం. అక్కడ ఉన్నటువంటి జనం ఇప్పుడు 10 నియోజకవర్గాలలో ఉన్నటువంటి జనం కారు గుర్తుకే ఓటేసి గెలిపించారు కదా. మరి జనాన్ని మోసం చేసిరు, పార్టీని మోసం చేసిరు, ఆయనతో పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డారు. మీకు పార్టీ అవసరం లేదన్నప్పుడు జనం కూడా అవసరం లేనట్టే కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? ఆ పార్టీ అవసరం లేదు, ఎమ్మెల్యే పదవి కూడా అవసరం లేదని చెప్పాలి కదా. చెప్పి నిజంగా దమ్మున్న మొగోన్ లెక్క రావాలి కదా మళ్ళీ కాంగ్రెస్లోకి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా ఏం జరుగుతుంది అంటే, ఈటల రాజేందర్ మీకు తెలుసు కదా. ఈటల రాజేందరు ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉంటుండే. కేసీఆర్ ఆయన నానా రకాలుగా ఇబ్బంది పెట్టి ఈటల రాజేందర్ కబ్జాలు పెట్టిండు, దందాలు చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అని చెప్పి ఈటల రాజేందర్ని మంత్రి పదవిలోకి వెళ్ళి తప్పించేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత ఈటల రాజేందర్కు కోపం వచ్చి ఆత్మగౌరవం ఎక్కడ కూడా నేను తాకట్టు పెట్టను, ఆత్మగౌరవంతో బతుకుతా తప్ప, ఆత్మగౌరవంతో ఉంటా తప్ప ఆత్మగౌరవాన్ని ఎక్కడ కూడా నేను తాకట్టు పెట్టనని చెప్పి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసిండు.
ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు, మంత్రి పదవికి రాజీనామా చేసిండు, బీఆర్ఎస్ పార్టీకి కూడా రాజీనామా చేసి ఆయన భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేసిండు. మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చినాయి, గెల్లు శ్రీనివాస్ పోటీ చేసిండు, తర్వాత ఇటు ఈటల రాజేందర్ పోటీ చేసిండు, బల్మూరి వెంకట్ పోటీ చేసిండు, ముగ్గురు పోటీ చేసిండు మొన్న జరిగినటువంటి ఉప ఎన్నికలలో. ఇది కదా మొగతనం అంటే, మొగోని లక్షణం అంటే ఇట్లా. మొన్న ఎవరు రాజగోపాల్ రెడ్డి కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ఉండలేను, నా వల్ల కాదని చెప్పి పార్టీకి రాజీనామా చేసిండు, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలలో పోటీ చేసిండు. అది మొగతనం అంటే. సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచి తెలంగాణ జనం అంటే మీ నియోజకవర్గ ప్రజలు కారు గుర్తు కోటేసి గెలిపిస్తే సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏం చేసిరే మరి? కాంగ్రెస్లో మన ఇజ్జత్ ఉందా మీకు? ఎవడన్నా కాంగ్రెస్ పార్టీ వాడు మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి ఉందా? పార్టీ మన ఎమ్మెల్యేలకు చెప్తున్నా, దానం నాగేందరు, కడియం శ్రీహరి, లేకపోతే ఆ గూడెం మైపాల్ రెడ్డి, చేవెళ్లకు సంబంధించిన ఎమ్మెల్యే కాలె యాదయ్య, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే బొచ్చెడు మంది ఉర్రు, 10 మంది ఉర్రు. 10 మందికి ఏమన్నా మర్యాద ఉందా కాంగ్రెస్లో? ఎవడన్నా మిమ్మల్ని డేకేటటువంటి పరిస్థితి ఉందా? ఇవ్వరు డేక్తలేడు కదా. ఏదైనా మీటింగ్ ఉంటే కూడా మిమ్మల్ని పిలిచేటటువంటి సిచ్యువేషన్స్ లేవు కదా. మరి ఇంత ఇజ్జత్ తక్కువ దాంట్లో ఉండు ఎందుకు? ఇజ్జత్ లేకుండా ఇంకా కాంగ్రెస్ ఉండు ఎందుకు? అయితే ఈ కాంగ్రెస్కు పోయినటువంటి అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సీన్ మొత్తం అర్థమైపోయింది. ఇక సీన్ అంతా అర్థమైపోయింది. మేము ఏం చేసినా కూడా వీళ్ళు మమ్మల్ని విడిచిపెట్టేటట్టు లేరు. హరీష్ రావు ఎంతకు నిజంగా చెప్తున్నా, ఎంతకు తెగిడిచిండు హరీష్ రావు అంటే, నా ఆస్తి మొత్తం పోయినా పర్లేదు, పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలను మాత్రం వదిలిపెట్టాం, 10 మంది ఎమ్మెల్యేలను 100% వదిలిపెట్టాం, ఖచ్చితంగా వీళ్ళ పైన అనర్హత వేటు పడాల్సిందే. హరీష్ రావు ఏమనుకుంటుడు, హరీష్ రావు కేసీఆర్ వాళ్ళ బాధ ఏంటంటే, ఈరోజు పార్టీకి నమ్మక ద్రోహం చేసి, కేసీఆర్ను నమ్మకం ద్రోహం చేసి, ప్రజల నమ్మకం ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు కదా. ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే, అంటే వీళ్ళని డిస్క్వాలిఫై చేస్తే కోర్టు, రేపటి రోజు ఇంకోటి భయపడతాడు, ఇంకోడు పార్టీ మారాలంటే గజగజ వణుకుతాడు. అయ్యో మేము పార్టీ మారితే మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు ఎక్కడ కోర్టులో కోర్టు కేసు పెడతారో, మళ్ళీ పిటిషన్ వేస్తారో, పిటిషన్ వేస్తే కోర్టు మమ్మల్ని ఎక్కడ తిరస్కరిస్తుందో, కోర్టు మమ్మల్ని ఎక్కడ ఖతం చేస్తుందో, పదవిలోకి వెళ్ళి తీసేస్తారు అనేటటువంటి ఒక భయం ఉంటుంది. ఆ భయం తెప్పియాలనేటటువంటి ఆలోచనతోటే ఇప్పుడు కేసీఆర్ ఈ ప్లానింగ్ చేస్తున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ ఇంకో మాస్టర్ ప్లాన్ ఉన్నది. ఏంది? కేసీఆర్ అంటే ఇప్పుడు తెలంగాణ సమాజానికి మళ్ళీ తెలవాలి. తెలవాలంటే ఇప్పుడు మళ్ళా ఉప ఎన్నికలు ఉత్తగానే రావు కదా. ఎవరైనా ఎమ్మెల్యే చచ్చిపోతునో, ఎవరైనా ఎమ్మెల్యే ఇబ్బంది పడుతున్నో, లేకపోతే ఎమ్మెల్యే కోపం వచ్చి రాజీనామా చేస్తున్నో, అట్లా మనకు ఉప ఎన్నికలు వస్తాయి. కానీ ఇప్పుడు ఉప ఎన్నికలు రావాలంటే కేసీఆర్కు ఉన్నటువంటి ఆప్షన్స్ ఈ 10 సీట్లు. ఈ 10 సీట్లు కనుక సుప్రీంకోర్టులో ఇప్పుడు పిటిషన్ వేసింది కదా, సుప్రీంకోర్టు కనుక ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన ఏమన్నా డిసిషన్ తీసుకున్నారనుకో, ఏది అనర్హత వేటు వేయాల్సిందే, ఈ ఎమ్మెల్యేలు ప్రజలను మోసం చేసిరు, పార్టీలను మోసం చేసిరు, లేదు మీ ఎమ్మెల్యే పదవి డిస్క్వాలిఫై చేస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకుంటే తీసుకుంటే కనుక 10 మంది ఎమ్మెల్యేలు సస్పెండ్ అయితే ఈ 10 మంది ఎమ్మెల్యేలు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తారు. కేసీఆర్ మళ్ళీ కొత్త అభ్యర్థులను పెట్టుకుంటాడు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి పెట్టుకొని అప్పుడు నా సత్తా ఏందో చూపిస్తా. కేసీఆర్ అదే ఆలోచనలో ఉన్నాడు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నారా పాజిటివ్గా ఉన్నారా అని తెలవాలంటే మళ్ళీ ఎలక్షన్స్ రావాల్సిందే కదా. మళ్ళీ ఎలక్షన్స్ రావాలంటే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్, ఎమ్మెల్సీ ఎలక్షన్లో తెలివై, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో తెలివై, మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ లక్షల ఓట్లు కదా, లక్షలతో కూడినటువంటి ఓట్లు, నియోజకవర్గ ఓట్లు కదా. అంటే కాంగ్రెస్ పైన బీఆర్ఎస్ పైన తెలంగాణ ప్రజలు ఏ నమ్మకంతో ఉన్నారని తెలవాలంటే మళ్ళీ ఎలక్షన్స్ రావాల్సిందే. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్లో 2028లో ఉన్న ఎలక్షన్స్, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ రావాలి. బీఆర్ఎస్ అంటే ఏందో కాంగ్రెస్కి తెలవాలంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయాల్సిందే, ఈ 10 మంది ఎమ్మెల్యేలకు బుద్ధి చెప్పాల్సిందే అనేది కొంత బీఆర్ఎస్ పార్టీ ఒక ఆలోచనలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఒక వ్యూహంతో ఉన్నారు అనేది నడుస్తున్న చర్చ. మీరు చూడుర్రి, దానం నాగేందర్ మీకు తెలుసు కదా, దానం నాగేందర్ అసెంబ్లీలో కేసీఆర్ను కేటీఆర్ను పొట్టు పొట్టు తిట్టిండు. ఏంద్రాబాయ్ తమాషా చేస్తుర్రాబాయ్ అమాన్ అన్నాడు, అట్లా తిట్టిండు. తిట్టిన దానం నాగేందర్ కేసీఆర్కు క్షమాపణ చెప్పిండు, కేటీఆర్ క్షమాపణ చెప్పిండు. చెప్పి కేటీఆర్ గొప్ప నాయకుడు, కేసీఆర్ గొప్ప నాయకుడు, కేసీఆర్ అంత అద్భుతమైనటువంటి భోలా శంకరుడు ఎవరూ లేరు, అంత గొప్ప వ్యక్తి అని చెప్పి దానం నాగేందర్ కేసీఆర్ను పొగిడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత ఫార్ములా ఈ రేసింగ్ వల్ల మా ఖైరతాబాద్ డెవలప్ అయింది, ఫార్ములా ఈ రేసింగ్లో ఏం స్కామ్ జరిగిందో నాకు తెలియదు కానీ కేటీఆర్ హైదరాబాద్ మస్తు డెవలప్ చేసిందని చెప్పి దానం నాగేందర్ చెప్తున్నాడు. ఈ దానం నాగేందర్ ఎవరు? మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్కి వచ్చిండు. అదే కాంగ్రెస్లో సికింద్రాబాద్ నుండి ఎంపీగా పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. ఇసొంటోడు ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ని కేటీఆర్ని జోకుతుండు. అంటే ఇక్కడ దానం నాగేందర్ కూడా అర్థమైపోయింది, మా దుకాణం బంద్ అయ్యేటట్టున్నది, మమ్మల్ని వదిలిపెట్టేటట్టు లేరు, మేము ఎట్లనో అట్లా మళ్ళీ ఈ బీఆర్ఎస్ పార్టీలోకి సరెండర్ అయిపోతే అయిపోతుంది, ఎట్లనిగా మమ్మల్ని వదిలేరిగా, హరీష్ రావు వదిలేటట్టు లేడు. సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద అడ్వకేట్లతో డీల్ చేస్తున్నారట, మాట్లాడుతున్నారట, వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారట. ఏమైనా సరే గంటకు ఒక గంటకు లేకపోతే ఒక 2 నిమిషాలకు 2 కోట్లైనా పర్లేదు, నిమిషానికి కోటి రూపాయలైనా పర్లేదు, హైకోర్టులో మాట్లాడిన అడ్వకేట్లకు. ఇప్పుడు అడ్వకేట్లు వాదోపవాదనలు వీళ్ళు ఇటు సైడ్ లాయర్ మాట్లాడితే అటు సైడ్ లాయర్ మాట్లాడతారు కదా. అయితే ఈ బీఆర్ఎస్ పార్టీ తరపున మాట్లాడేటటువంటి లాయరు, అధికార పార్టీ తరపున మాట్లాడేటటువంటి లాయర్లు ఉంటారు. అయితే ఆపోజిట్ లాయరు, అపోజిషన్ లాయరు, ఇటు సైడ్ లాయర్ ఉంటారు కదా. అట్లా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లాయరు నిమిషానికి కోటి రూపాయలు పోయినా మంచిదే, పెద్ద లాయర్ని పడుతున్నట, మామూలు లాయర్ని కాదు. మళ్ళా కోర్టులో కేసు గెలవాల్సిందే అనేటటువంటి ఒపీనియన్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు అనేది నడుస్తున్నటువంటి చర్చ. హైకోర్టులో పిటిషన్ వేసిరు, హైకోర్టు స్పీకర్ సార్కి టైం ఇచ్చింది, హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది, స్పీకర్ సార్కి ఇచ్చింది తీర్పు. స్పీకర్ డిసిషన్ తీసుకోవాలి, స్పీకర్ డిసిషన్ పెండింగ్ ఉంటుంది, స్పీకర్ 4 వారాలలో మీరు డిసిషన్ తీసుకోవాలంటే స్పీకర్ సార్ డిసిషనే తీసుకోవాలి. తర్వాత హైకోర్టు లేదు లేదు స్పీకర్ చేతిలోనే పెడుతున్నాం, స్పీకర్ ఎట్లా చేస్తే అట్లా, ఆయన అనర్హత వేటంటే అనర్హత వేటే, ఆయన డిస్క్వాలిఫై చేస్తే డిస్క్వాలిఫై అన్నట్టు స్పీకర్ సార్ చేతిలో పెడితే అసలు గడ్డం ప్రసాద్ సార్ మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇక స్పీకర్ తోటి కూడా అయ్యేటట్టు లేదు, మేము డైరెక్ట్ సుప్రీంకోర్టుకే పోతాం, సుప్రీంకోర్టులోనే ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ గురించి తెలుసుకుంటామని చెప్పి రీపిటిషన్ దాఖలు చేశారు. రీపిటిషన్ మళ్ళీ సుప్రీంకోర్టులో వేసినటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఈ పిటిషన్ పైన సుప్రీంకోర్టు మరి అనుగుణంలోకి తీసుకుంటుందా, సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందని చాలా సస్పెన్స్లో ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలకు అర్థమైంది, మొత్తం సినిమా మొత్తం 10 మంది ఎమ్మెల్యేలకు అర్థమైపోయింది. ఇక మమ్మల్ని వదిలిపెట్టరు, మేము టాయిలెట్ పోయినా కూడా గుంజుకొచ్చేటట్టున్నారు, ఇక మమ్మల్ని మేము దిగేటట్లేము, ఎక్కేటట్లేము, కూర్చునేటట్లేము, మా అయిపోయింది, ఇక చెక్కేస్తారు మమ్మల్ని, అయిపోయింది, మా బతుకు ఆగమైపోయినట్టే లెక్క. కేటీఆర్ కేసీఆర్ వదిలిపెట్టేటట్టు లేరు మమ్మల్ని, ఇక మేము వేరే ఆప్షన్ ఏం లేదని చెప్పి ఇంకోటి చెప్తా, ఇదే ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళతోటి బేరసారాలు చేస్తున్నట. ఏమని, కాంగ్రెస్ వాళ్ళు మాకు 15 కోట్లు ఇస్తా అన్నారు, మేము వీళ్ళకి వస్తే 5 కోట్లే ఇచ్చిర్రు, ఇంకా 10 కోట్లు ఇవ్వాలి. సరే వాళ్ళు 5 ఇచ్చారు కాబట్టి మీరు 10 ఇర్రి, మీ దాంట్లోకి వస్తాం. బేరసారాలు మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళతోటి. ఇది కూడా బీఆర్ఎస్ వాళ్ళకి నచ్చలేదు. అరే బాబు బేరసారాలు ఏంద్రా బాబు, మా పార్టీలోకి వెళ్ళిపోయి మళ్ళీ మా పార్టీలోనే పైసలు అడుగుతారు, సిగ్గు లేదురా బాబు, మీ సంగతి ఏందో లీగల్గానే చూసుకుంటామని చెప్పి ఇప్పుడు అందుకు తెగిడుస్తున్నారు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. వదిలిపెట్టం, మీరు ఎట్లా మా పార్టీలోకి వెళ్ళిపోతారు, మమ్మల్ని ఎట్లా మోసం చేస్తారు, తెలంగాణ ప్రజలను ఎట్లా ద్రోహం చేస్తారు, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అనే ఆలోచనలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. హరీష్ రావు అందుకే మాట్లాడుతుండట సుప్రీంకోర్టు అడ్వకేట్లతోటి, మంచి మంచి అడ్వకేట్లతో డిస్కస్ చేస్తుండట. ఎట్టి పరిస్థితులలో ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడుతుంది, ఖచ్చితంగా 10 మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అవుతారు, 10 నియోజకవర్గాలలో మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ఎలక్షన్స్ మళ్ళీ పెడతారనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. తప్పకుండా ఇది జరగవచ్చు అనేది మాత్రం కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎమ్మెల్యేలకైతే క్లారిటీ వచ్చేసింది ఆల్రెడీ, మమ్మల్ని విడిచిపెట్టారు, ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టడానికి రెడీ గుర్రు అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారట. అన్న మళ్ళీ మన పార్టీలోకి వచ్చేస్తామే, మేము తెలిసి తెలియక కాంగ్రెస్లోకి పోయినాం, మాకు అర్థం కాలే, అప్పుడు రేవంత్ రెడ్డి రమ్మన్నాడు పోయినాం, కానీ మేము ఉండలేమన్నా, మాకు ఇలా మర్యాద లేదు, గౌరవం లేదు, సిగ్గు లేకుండా ఇల్లు ఉంటున్నామన్నా, మేము మన పార్టీలకు సొంత పార్టీలకు వస్తున్నాయి, మాకు మంచిగా అనిపిస్తలేదు. హరీష్ రావు తోటి, కేటీఆర్ తోటి, పాడి కౌశిక్ రెడ్డి తోటి, తలసాని శ్రీనివాస్ యాదవ్ తోటి, మల్లారెడ్డి తోటి, సబితా ఇంద్రారెడ్డి తోటి, కొంతమంది బీఆర్ఎస్ సీనియర్ నాయకులతో డిస్కస్ చేస్తున్నారట వస్తామన్నా అని చెప్పి. ఇప్పుడు జగదీష్ రెడ్డి వాళ్ళు వీళ్ళు కొంచెం కేసీఆర్ దగ్గర ఉంటారు కదా, వాళ్ళతో కూడా డిస్కషన్ అవుతుందట. బాల్కా సుమన్ తోటి కూడా మాట్లాడుతున్నారట. బాల్కా సుమన్ అన్న మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉంటాడు, ఆయనతో డిస్కస్ ఫోన్లు చేస్తున్నారట, అన్న వస్తామే ఇక అది ఇది చర్చ అయితే వస్తుంది. కొన్ని లీక్స్ వస్తాయి కదా, బీఆర్ఎస్లో ఒక చర్చ నడుస్తుంది, మళ్ళీ వద్దామంటుర్రు కానీ బీఆర్ఎస్ వాళ్ళు రాణిస్తలేరు, కేటీఆర్ వద్దంటుండు, లేదు లేదు లీగల్గానే చూసుకుందాం, సుప్రీంకోర్టులోనే చూసుకుందాం, మీరు మళ్ళీ మా దాంట్లోకి వస్తే మీరు ఇప్పుడు 10 మంది పార్టీ మారిన వాళ్ళు గోడ మీద బల్లి లెక్క, బల్లి రెండు కళ్ళతో చూస్తుంది, బల్లి అటు దునుకుతామా ఇటు దునుకుతామా, అటు దునుకుతామా ఇటు దునుకుతామా, ఎటు వంపుంటే అటు దునుకుతుంది బల్లి. కాబట్టి ఇటు వంపున్న సైడు అంటే సారీ ఎటు ఎత్తుంటే అటు దునుకుతుంది బల్లి, ఎందుకంటే దెబ్బలు తాకొద్దు కదా. సేమ్ ఎమ్మెల్యేల కథ కూడా ఇట్లే. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు మళ్ళీ డేంజర్ జోన్కి వచ్చారు కదా, అంటే మమ్మల్ని ఇడిచిపెట్టరేమో, సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేసి మా దుకాణం బంద్ అవుతుంది, మళ్ళీ మమ్మల్ని అనర్హత వేటేస్తారు, మా ఎమ్మెల్యే పదవి తీసేస్తుంది కోర్టు అని చెప్పి భయపడి ఇక మమ్మల్ని వదిలిపెట్టారు బీఆర్ఎస్ అని చెప్పి మళ్ళీ సేఫ్ జోన్లో రావడానికి మళ్ళీ బీఆర్ఎస్ తోటి ముచ్చట పెడుతున్నారు. ఇదే ఎమ్మెల్యేలు మా ఆస్తులు కాపాడుకోవడానికి, మా బలగం కాపాడుకోవడానికి, మా దందా కాపాడుకోవడానికి మేము ప్రభుత్వంలోకి పోవాల్సిందే, మా కాన్స్టిట్యున్సీకి నిధులు రావాలంటే మేము ప్రభుత్వంలోకి పోవాల్సిందే అని చెప్పి ఆ రోజు పోయిర్రు. ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ మా దుకాణం బంద్ చేస్తారేమో అనేటటువంటి ఆలోచనతో మళ్ళీ బీఆర్ఎస్లోకి పోతున్నారు. అంటే ఈ ఎమ్మెల్యేలకు ఒక క్లారిటీ లేదు. సేఫ్ జోన్లో ఉండడానికి ఆఖరికి ఎక్కడ దాకా దిగజారడానికైనా అడుగున్నారు, ఎక్కడ దాకా దిగజారుతారు అన్నట్టుగా వాళ్ళకి వేరే ఆప్షన్ లేనట్టే ఉన్నారు. కాబట్టి మొత్తానికైతే బీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి రానిత్తలేరట. కానీ ఎన్ని కోట్లైనా సరే ఖర్చు పెట్టడానికి అడిగి ఉన్నారట. ఏమన్నా కానీ 10 మంది ఎమ్మెల్యేల దుకాణం బంద్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. హైకమాండే ఇప్పుడు హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండే డైనమాల్ ఉంది. ఏం చేయాలో అర్థమవుతుంది హైకమాండ్కి. హైకమాండ్ ఏదో చూసుకుంటారు అనుకున్నారు కానీ హైకమాండ్ కూడా పెద్దగా ఏం చూసుకునే అవకాశం లేదు. కోర్టు పోయినాక హైకమాండ్ ఏం చేస్తుంది, అంత కోర్టు దృష్టిలో ఉంటుంది కదా. కోర్టు ఏం చెప్తే అదే ఫైనల్ అన్నట్టు, సుప్రీంకోర్టు ఏం చెప్తే అదే ఫైనల్, పెద్ద కోర్టు అదే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఏ డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ మీద కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. హైకోర్టు కూడా అంతే, మన తెలంగాణ హైకోర్టు పెద్ద కోర్టు, తెలంగాణ హైకోర్టు ఏది చెప్తే దానిపైనే డిసిషన్ ఉంటుంది. తర్వాత సుప్రీంకోర్టు కూడా అంతే, సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎట్లా చెప్తే అట్లా నడుచుకోవాల్సిందే, వేరే ఆప్షన్ ఏముండదు మన దగ్గర. ఏదున్నా మనకి ఏమి ఇబ్బంది ఉన్నా, మనకి ఏ బాధ ఉన్నా న్యాయస్థానమే. మన దగ్గర ఏమైనా తప్పులు ఉన్నా ఏదున్నా న్యాయస్థానం చెప్పిందే ఫైనల్ డిసిషన్ ఉంటుంది. కాబట్టి న్యాయస్థానం దగ్గరికి పోతుంది మా పంచాయతీ, ఇబ్బంది అవుతుంది, మా దుకాణం క్లోజ్ అయిపోతుంది అనేటటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అయితే కనబడుతున్నారు. చాలా క్రిస్టల్ క్లియర్గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల వ్యవహారం కనబడుతున్నది. కానీ మంత్రులు అయితే రేవంత్ రెడ్డి పైన సీరియస్ అవుతున్నారట. హైకమాండ్ ఒకవేళ మంత్రులను పిలిచి మరి అడిగితే ఏందా ఈ పంచాయతీ 10 మంది ఎమ్మెల్యేలు ఏందా, ఎవరు తీసుకోమన్నారు ఏందా అంటే మంత్రులు చెప్తారు, సార్ మాకు ఏం తెలియదు సార్, రేవంత్ రెడ్డికి చెప్పినాం, వద్దు నాయనా వద్దు, పెంట పెట్టుకోకు, ఇబ్బంది అవుతుంది, తలకాయ నొప్పి అవుతుంది అంటే ఏ మనకేమైతుంది, మనల్ని ఎవడు అనేటోడు అని చెప్పి ఓవర్ యాక్షన్తో తీసుకున్నాడు 10 మందిని. తీసుకుంటే ఇప్పుడు ఏమైంది, దుకాణం బంద్ అయ్యేటట్టు అయింది. ఇంకేం చెప్పాలి సార్ అని చెప్పి హైకమాండ్కి ఇప్పుడు మంత్రులు చెప్పేటటువంటి పరిస్థితులలో ఉన్నారు. సో ఇది మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యవహారము, 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.